ప్రియమైన వర్లారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క బైబిలు వాక్య పఠనము కీర్తనల గ్రంథములో నుంచి నూట పంతొమ్మిదవ కీర్తన పన్నెండవ వచనం చదువుతానండి. నూట పంతొమ్మిదవ కీర్తన పన్నెండవ వచనం. యెహోవా నీవే స్తోత్రము నొందదగిన వాడవు, నీ కట్టడలను నాకు బోధించుము. నీవే స్తోత్రము నందదగిన వాడవు, ఎందుకంటే నీ కట్టడలు నాకు బోధించుము. ఇంకా చెప్పాలంటే దాని మునుపు వచనంలో నీ వాక్యము నా హృదయంలో ఉంచుకుని ఉంటున్నా అంటున్నాడు. కాబట్టి ఎవరు మరి ఆయన వాక్యమును మరి ఏ విధంగా మనము కలిగినట్టయితే దాని ద్వారా ఆశీర్వాదం వస్తుంది అనే కార్యాన్ని చూస్తున్నాం కదా. కాబట్టి దేవుని వాక్యాన్ని చదివినప్పుడు దాని యొక్క ఆశీర్వాదం పొందాలంటే ఎటువంటి వారు దాన్ని చదవగలరు అనేటువంటి కార్యాన్ని మనం గమనించినట్లయితే, మొట్టమొదటిగా దేవుని వాక్యాన్ని ధ్యానించాలంటే మనం మొట్టమొదటిగా గమనించినట్లయితే మొదటి కొరింథీయులకు చూడండి పన్నెండో అధ్యాయంలో ఏమంటాడు, రెండో అధ్యాయం పన్నెండో వచనం. మొదటి కొరింథీయులకు రెండో అధ్యాయం రైట్ పద్నాలుగు వచనం చదువుతానండి. ప్రకృతి సంబంధి అయిన మనుషుడు దేవుని ఆత్మ విషయమును అంగీకరింపడు, అతనికి వెర్రితనముగా ఉండును. అవి ఆత్మానుభవం చేతనే వివేచింపదగును కనుక అతడు గ్రహింపజాలడు. కాబట్టి ఆత్మానుభవము కలిగిన వాడు ఎవరు? సేవ్డ్ బై ఫెయిత్, ఆత్మ ద్వారా, ఆత్మ రక్షించబడినట్టు ఆత్మ కలిగిన వారిని చెప్పచ్చు. ఆత్మానుభవం ఎట్లా వస్తుంది? మనము యేసు ప్రభువును మన రక్షకుడిగా అంగీకరించడం ద్వారా మనకు మరి ఆయన వాక్యంలో మనము మరి ధ్యానించడం ద్వారా ఆత్మ అనుభవం వస్తుంది అనమాట. కాబట్టి ఇక ఆత్మానుభవం చేత విమోచింపదగిన వాడు వాటిని గ్రహించు. ఆత్మ సంబంధమైన వాడు అన్నిటిని వివేచించను కానీ అతడు ఎవని చేతను విమోచింపబడడు. ప్రభు మనస్సు ఎరిగి ఆయనకు బోధించగలవాడెవడు? మనమైతే క్రీస్తు మనస్సు కలిగిన వారము. కాబట్టి దేవుని వాక్యాన్ని చదవాలంటే మొట్టమొదటిగా మన జీవితాల్లో ఏది అవసరము? రక్షించబడుట అనేటువంటిది అవసరం. ఆయన వాక్యమును మనము ద్వారా మనం అంగీకరించడం ద్వారా రక్షించబడుట అనేటువంటిది. రెండవదిగా మరి పేతురు రాస్తూ ఏమంటున్నాడంటే, ఆయన వాక్యాన్ని మనము చదవాలంటే ఏం అవసరం అంటే ఇక్కడ చూడండి, ప్రభు పేతురు మొదటి పత్రిక రెండో అధ్యాయం, ప్రభు దయాళుడని రుచి చూచిన ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయు, సమస్తమైన దూషణ మాటలను మాని. కాబట్టి దేవుని వాక్యం చదివి ఆశీర్వాదం పొందాలంటే ఏంటి అవసరం? ప్రభు దయాళుడని రుచి చూసిన వాళ్ళు ఉండాలి. Must have experience of Taste of the word of God. దేవుని వాక్య రుచి చూసిన వారముగా ఎటువంటిది ఉండి మనం దుష్టత్వము, కపటము, అసూయ ఇటువంటివన్నీ కూడా విడిచిపెట్టి ఎట్లా ఉండాలంటే ఒక క్రొత్తగా జన్మించిన శిశువు పోలే నిర్మలమైన వాక్యము పాల వలన రక్షణ విషయంలో ఎదుటకు నిమిత్తం ఆ పాలను అపేక్షించుడి. కాబట్టి రక్షింపబడిన మనం అట్లాగుంటే చాలదు, మనం దాంట్లో ఎదగవలసిన వారు ఉంటున్నాం. కాబట్టి నూతనముగా పుట్టినటువంటి ఒక శిశువు ఏ విధంగా పాలు దాగి వృద్ధి పొందుతాడో అదేవిధంగా యేసుక్రీస్తులో జన్మించిన మనము ఆయన వాక్యము అనేటువంటి యొక్క మరి పాలను త్రాగుతూ రక్షణ విషయం మనము ఎదగాలంటాడు. కాబట్టి ఎదుగుట అనేటువంటిది ప్రాముఖ్యమైన కార్యంగా చూస్తున్నాం. అట్లాగే మనం మూడవదిగా గమనించినట్లయితే మరి అపోస్తుల కార్యములో పదిహేడవ అధ్యాయంలో ఒక మాట చూస్తున్నాం. అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయంలో ఇక్కడ అపోస్తుల పౌలు ఏం చేస్తున్నాడంటే పదే వచనం, వెంటనే సహోదరులు రాత్రివేళ పౌలును సీలను బెరయకు పంపించిరి. బెరయకు పంపించుంటున్నారు కదా. తెస్సలోనికై నుంచి ఎక్కడికి వస్తున్నాడు ఆయన? బెరయ అనేటువంటి పట్టణానికి వస్తుంటున్నాడు. వచ్చిన తర్వాత మరి వీరు తెస్సలోనికైలో ఉన్న వారి కంటే ఘనులై ఉండిరి కనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలను చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతిదినము లేఖలను పరిశోధించుచిరి. కాబట్టి లేఖలను చదువుటలో కదా, కాబట్టి లేఖను ఎట్లాగా వివేకము కలిగిన వారై ఆసక్తితో, డెలిజెంట్లీ. కాబట్టి ఆసక్తి కలిగి ఉండాలి. దేవుని వాక్యం చదివి ఆశీర్వాదం పొందాలంటే ఆసక్తి కూడా అవసరమే. కాబట్టి ఇక్కడ ఏంటంటే పౌలు సీల అనేక విషయాలు చెప్తూ వచ్చారు బెరయలో ఉండే విశ్వాసులు. అయితే వాళ్ళు ఏం చేశారు, వెళ్ళిన తర్వాత ఈ పౌలు చెప్పింది ఇదంతా కూడా ఈ విధంగా ఉందా లేదా, ఎట్లుండాది ఏమనే దాన్ని మెడిటేట్ చేస్తూ వచ్చినారు. తిరిగి దాన్ని ఏం చేస్తూ వచ్చినారు వాళ్ళు? ఆసక్తితో వాక్యమును ధ్యానిస్తూ వచ్చినారు. అలా ఉన్నదో లేదో అని పరిశోధించూ వచ్చారు. అది అవసరం మనకు. దేవుని వాక్యము వినటం మాత్రమే కాదు, విని దీని విషయమే ఇంకా ఏముంటున్నది అని పరిశోధించుట అనేటువంటి చాలా ప్రాముఖ్యమైన కార్యము. తర్వాత అదే పేతురు రాస్తూ ఏమంటాడంటే, పేతురు మొదటి పత్రికలోనే మరి మొదటి అధ్యాయం పద్నాలుగు వచనంలో, నేను పరిశుద్ధుడున్నాను గనుక మీరును పరిశుద్ధులైయుండుడి. కాబట్టి ఇక్కడ పరిశుద్ధతను కలిగి ఉండేదాని కొరకే మనం పరిశుద్ధత కలిగిన వారు మాత్రమే దేవుని ఆశీర్వాదం పొందుతూ ఆయన వాక్యాన్ని చదవగలరు. కాబట్టి పరిశుద్ధత అనేటువంటి చాలా ప్రాముఖ్యమైంది. మీరు మీ విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీరు ఉండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచినవాడు పరిశుద్ధుడైన ప్రకారం మీరును సమస్త ప్రవర్తన పరిశుద్ధులైండుడి. The holiness is required.
దేవుని యొక్క వాక్యాన్ని చదువుతూ దాని యొక్క ఆశీర్వాదం పొందాలంటే మనం ఎట్లా ఉండాలంట? పరిశుద్ధులై ఉండేటువంటి కార్యం. కాబట్టి మొట్టమొదటిగా తిరిగి జన్మించిన వారుగా మనం ఉండాలా. రెండవదిగా మనం చేస్తున్నాము ఆ యొక్క మరి వాక్యం కొరకైనా మరి ఆకలి కలిగిన వాళ్ళంగా ఉండాలా. చూసినట్టయితే మూడవదిగా మనం చూస్తున్నామంటే దాన్ని ధ్యానించే వారంగా మనం ఉండాలి. నాలుగవదిగా పరిశుద్ధత అనేటి దాన్ని మనం మెయింటైన్ చేసుకునే వాళ్ళంగా ఉండాలి. అట్లాగే ఐదవదిగా మనం ఇక్కడ చూస్తున్నాము కొలసీలకు, దానికి మనకు ఎఫెసీలకు చదువుదాం. ఎఫెసీలకు రాసిన పత్రిక, ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము, ఎఫెసీలకు ఐదో అధ్యాయము రైట్ పద్ పద్దెనిమిది వచనం, ఐదో అధ్యాయం పద్దెనిమిది వచనం ఏమంటున్నాడు ఇక్కడ చూడండి. మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారం కలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి. ఆత్మపూర్ణత, ఫిల్డ్ విత్ the spirit అనేటువంటిది ప్రాముఖ్యమైంది. దేవుని వాక్యం చదివి ఆశీర్వాదం పొందాలంటే ఏది అవసరం? ఆత్మపూర్ణులై ఉండి ఏం చేయాలంటున్నాడు? మరి ఒకరికొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మసంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు హృదయంలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు. కాబట్టి దేవుని గురించి పాడుచు కీర్తించుతూ ఉండాలా. అది ఆయనతో మనం ఉత్సహించే వాళ్ళంగా ఉండాలా. దేవుని వాక్యాన్ని చదువుతుండే వాళ్ళంగా ఉండాలా. మరి చూసినట్లయితే మన తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞత చెల్లించుడు అంటాడు. అదే కొలొస్సయులకు రాస్తూ కూడా ఇదే మాట మన ఎందుకు చెప్తున్నాడు అనమాట. ఏంటిది? కొలొస్సయులకు మూడు పదహారులు ఏమంటాడంటే, మీరు సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతో ఒకరికొకరు బోధించు అని చెప్తూ కృపాసహితం బుద్ధి చెప్పుతూ కృపాసహితముగా మీ హృదయంలో దేవుని గురించిన గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యం మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. So let the word be live abundantly in our life. కాబట్టి సమృద్ధి అయినటువంటి యొక్క మరి నింపుదల అనేటువంటి కార్యాన్ని చూస్తున్నాం. కాబట్టి దేవుని వాక్యం చదివేదానికి మనం ఈ కారణములన్నీ కలిగిన వారంగా ఉండాలి. అప్పుడే ఆయన వాక్యం చదివి దాని ద్వారా మనము ఆశీర్వాదం పొందుతాం. ఆ విధంగా ఉండటం ప్రభు మనకు సహాయం చేస్తాడు.